We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. Justice. We want justice. We want justice. We want justice. నిర్వహించాలి నీట్ ఎగ్జామ్ మరొకసారి వెంటనే. ఎగ్జామ్ We want justice. We want justice. Justice. We want justice. We want justice. We want justice. నిర్వహించాలి నీట్ ఎగ్జామ్ మరొకసారి వెంటనే. అఖిల భారత జాతీయ కాంగ్రెస్ నిర్వహించాలి నీట్ ఎగ్జామ్ మరొకసారి వెంటనే. నిర్వహించాలి నీట్ ఎగ్జామ్ మరొకసారి వెంటనే. రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే. ఈరోజు అఖిల భారత జాతీయ కాంగ్రెస్ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా మొన్న నీట్ పరీక్షల్లో జరిగిన పేపర్ లీకేజ్ మరియు అక్రమాలపై విచారణ చేయాలని ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో వైఎస్ఆర్ సర్కిల్ నందు కాంగ్రెస్ పార్టీ మరియు యూత్ కాంగ్రెస్ NSUI ఆధ్వర్యంలో నిరసన చేయడం జరిగింది. ఎందుకంటే విద్యార్థులకు అన్యాయం చేసినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం 30 లక్షలకు ఒక పేపర్ను అమ్ముకొని నిజమైన విద్యార్థులకు అన్యాయం చేసింది. దీనికి బాధ్యత వహిస్తూ మోడీ గారు మరియు కేంద్ర విద్యాశాఖ మంత్రులు రాజీనామా చేయాలని ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ విద్యార్థి సంఘం NSUIగా కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా నీట్ పరీక్షల్లో ఆందోళన కొనసాగుతూనే ఉన్నాయి. దీన్ని పునరాలోచించి నీట్ పరీక్షను మరొకసారి, మొన్న జరిగినటువంటి పరీక్షను రద్దు చేసి మరొకసారి నీట్ ఎగ్జామ్ను నిర్వహించాలని మేము కాంగ్రెస్ పార్టీగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వీరేష్ యాదవ్, NSUI జిల్లా అధ్యక్షుడు.